శ్రీమన్మహాభారతము 306వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 194, 195వ అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు ద్రుపద మహారాజుతోని, ఓ మహారాజా, మీ కూతురు అయినటువంటి ద్రౌపది ధర్మబద్ధముగానే మా ఐదుగురికి పట్టమహిషి అవుతుంది. అగ్నిసాక్షిగా ఆమె మా అందరితో పాణిగ్రహణం చేస్తుంది అని అనగానే ద్రుపదుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కురునందన, ఒక్క రాజుకి చాలామంది రాణులు ఉండవచ్చు, కానీ ఒక రాణికి అనేక మంది భర్తలు ఉండటం ఎక్కడా వినబడదు కదా. ఓ కురునందన, లోకవేద విరుద్ధం త్వం నా ధర్మం ధర్మ విచ్చుచి కర్తుమర్హసి కౌంతేయ కస్మాత్తే బుద్ధిరీదృశీ. ఎందుకు నీ బుద్ధి ఈ విధంగా పెడదారిన పోతోంది? నువ్వు ధర్మవేత్తవు, పవిత్రమైనటువంటి వాడివి, లోక విరుద్ధమైనటువంటి వేద విరుద్ధమైనటువంటి వాటిని అంగీకరించవు నువ్వు. మరి నీ బుద్ధి ఎందుకు పెడదారిన పోతోంది అని ద్రుపదుడు ధర్మరాజుతో అనగానే ధర్మరాజు మళ్ళీ ఈ రకంగా అంటూ ఉన్నాడు. రాజా, ధర్మము చాలా సూక్ష్మమైనటువంటిది, దానిని మనము త్వరగా తెలుసుకోలేము. కానీ పూర్వీకులు చేసినటువంటి ప్రవర్తన, పూర్వీకులు అనుసరించినటువంటి మార్గాన్నే మనం కూడా అనుసరించాలి. అయితే ఇప్పుడు నేను అన్న మాట ఏనాడు పొల్లు పోదు. ధర్మము పైననే నా బుద్ధి ఉంది. నా తల్లి ఈ విషయములో ఈ రకంగానే ఆజ్ఞాపించింది. నా మనస్సుకు కూడా ఇదే సరి అయినది అని తెలుస్తోంది. అందుకని ఇది నిశ్చయముగా ఏష ధర్మో ధ్రువో రాజన్ చరైనమవిచారయన్, ఇది నిశ్చయంగా ధర్మమే, నా మనస్సుకు ఇది సరైనదని తెలుస్తోంది కనుక ఇది ధర్మమే.
ఇక ఆలోచించకుండా ఈ ధర్మాన్నే అనుసరించండి. ఈ విషయములో మీకు ఏ విధమైనటువంటి సంకోచము ఉండకూడదు అంటూ ధర్మరాజు ద్రుపద మహారాజుతో అనగానే ద్రుపదుడు మళ్ళీ ఈ రకంగా అంటూ ఉన్నాడు. సరే ఓ కురునందన, నువ్వు, కుంతి, నా సుతుడైనటువంటి ధృష్టద్యుమ్నుడు, మీరందరూ కలిసి బాగా ఆలోచించి కర్తవ్యాన్ని నిర్ణయం చెయ్యండి. రేపు సరి అయినటువంటి సమయములో దీనిని ఆచరిద్దాం అని వారందరూ అనుకొని ఎక్కడి వారక్కడ వెళ్ళిపోగానే ఇక మరునాడు మళ్ళీ వారందరూ కలిసి ఈ విషయాన్ని గురించే మాట్లాడుకుంటూ ఉండేటటువంటి సమయములో అనుకోకుండా అధ ద్వైపాయనో రాజన్ అభ్యాగచ్చత్ యదృచ్ఛయా, అనుకోకుండా కృష్ణద్వైపాయన మహర్షి, వేదవ్యాస మహర్షి అక్కడికి వచ్చాడు. ఆ తర్వాత ద్రుపదుడు, పాండవులు అందరూ కలిసి ఎదురెళ్ళి వ్యాస భగవానునికి భక్తిపూర్వకముగా నమస్కారము చేసి పూజించారు. వ్యాస మహర్షి వారి పూజను స్వీకరించి ప్రసన్నుడై అందరినీ కుశల ప్రశ్నలు అడిగి పవిత్రమైనటువంటి కాంచన పీఠం మీద కూర్చున్నారు వ్యాసుల వారు. ఇక వ్యాసుల వారి ఆజ్ఞతోని మిగతా వారందరూ వారి వారి పీఠాలపైన ఆసీనులయ్యారు. ఆ తర్వాత కొద్దిసేపటికి ద్రుపదుడు మధురమైనటువంటి కంఠస్వరముతో కృష్ణద్వైపాయనుణ్ణి ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ మహాత్మా, ఓ భగవంతుడా, ఒక స్త్రీ చాలామందికి భార్య ఎట్లా కాగలదు? అందులో దోషమేమీ ఉండదా? దోషము లేకుండా ఒక్కరే చాలామందికి భార్య ఎట్లా కాగలదో నాకు స్పష్టముగా వివరించి చెప్పండి అని ద్రుపదుడు వ్యాస భగవానుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత వ్యాసుడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. వ్యాస మహర్షుల వారు ఏం చెబుతున్నారో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.